నా పేరు గుమ్మడి కనకరాజు, మాల మహానాడు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అలాగనే గతంలో కూడా మన విప్లవ రాజకీయ పార్టీలలో కూడా పనిచేశాను. ఆ క్రమంలోనే చాకలి ఐలమ్మ గారు మా కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. ఆనాడు తెరమన నా కమ్యూనిస్టు పార్టీలో జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటంలో కీలక పాత్ర పోషించి తన మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఎదుర్కొంటూ తన ఆస్తుల మీద, తన పంట పొలాల మీద ఆనాడు ఉన్నటువంటి దేశ్ముఖ్ మన నైజాం రాజులు చేసినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ నుండి ఎదుర్కొని వాళ్ళ వాళ్ళ నుండి ఆమె పంటని అన్నిటిని కూడా సాధించుకున్నటువంటి మహాయోధురాలు చాకలి ఐలమ్మ. ఆనాటి నుంచి ఈనాటి వరకు వాళ్ళని ఒక టెర్రరిస్టులుగా, ఉగ్రవాదులుగా చూసి కనుమరుగున పెట్టినటువంటి ఈ భారత సమాజంలో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా ఉంచాయి. కానీ నాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత వాళ్ళ యొక్క త్యాగాలు, వాళ్ళ యొక్క పోరాటాలు ఇవాళ గుర్తుకొచ్చాయి. అందులో భాగంగానే ఇలా దొడ్డి కొమరయ్య కానీ, చాకలి ఐలమ్మ గారు కానీ ఇవాళ స్వాతంత్ర ఉద్యమకారులుగా ఈ దేశానికి నూతన మార్పును తీసుకురావడానికి పోరాడినటువంటి యోధులుగా ఈనాడు ప్రభుత్వాలు గుర్తించినాయి తప్ప అప్పటి వరకు వాళ్ళని బందిపోటు దొంగలాగా, టెర్రరిస్టులాగా, ఉగ్రవాదులాగా ఆనాడు ప్రభుత్వాలు చిత్రీకరించి కనుమరుగున పెట్టినట్టు కనుమరుగున పెట్టి వారి యొక్క త్యాగాలను కూడా కనుమరుగు చేసే విధంగా ప్రయత్నించాయి. కానీ అందులో భాగంగానే ఏదో ఏదో ఒక రోజున నగరం నాడి బొడ్డున న్యాయం వర్ధిల్లొద్దన్న విధంగా ఆ ఈ రోజున వారి యొక్క త్యాగాలు వెలుగులోకి వచ్చినాయి. అలాగనే అందులో భాగంగానే ఈ రోజున చాకలి ఐలమ్మ గారి యొక్క వర్ధంతి జయంతి ప్రభుత్వ లాంఛనాలతో చేయటం హర్షించదగినటువంటి విషయం. కాబట్టి ఈ రోజు ఈ రోజున ఖచ్చితంగా ప్రభుత్వ హాలిడేస్ ఇవ్వాలి. అట్లాగనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు కూడా మద్యపానాన్ని నిషేధించాలి. ఆ రోజు కూడా ప్రభుత్వ ప్రభుత్వ పరంగా సెలవులు ప్రకటించి వాళ్ళని ఒక జాతీయ స్థాయి జాతీయ నాయకులుగా గుర్తించి వాళ్ళ యొక్క పోరాటాలను వెలుగులకు తీసుకొచ్చే విధంగా ప్రభుత్వాలు గుర్తించాలని అవి చేస్తూ ఇంతవరకు ముగిస్తున్నాను.